Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న అప్డేట్ అంటే దీపావళికి మహిళలకు ఉచిత గ్యాస్ కన్ఫర్మ్ అయిపోయిందండి. ఆ గ్యాస్ లిస్టు ఎక్కడ ఉంటుందో, అర్హత ఏంటో, వీళ్ళకి మాత్రమే అర్హత. అలాగే ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మహిళల ఖాతాలోకి జమ అవుతుంది. ఆ జమ కావాలంటే ఏం చేయాలి, దానికి ఎలా చేయాలనే దాని గురించి పూర్తి వివరాలు చెప్తాను. అలాగే ఉచిత గ్యాస్ బుక్ చేసుకునే తేదీ కూడా ప్రకటించారు, డెలివరీ డేట్ డెలివరీ కూడా చెప్తున్నారు. ఈ పూర్తి వివరాలు అంటే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకు వచ్చిన వివరాలు ఏంటంటే, మహిళలకు దీపావళి కానుకగా అమలు, ఏడాదికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు అందజేత, ఇరవై నాలుగు నుంచి బుకింగ్ ప్రక్రియ, ముప్పై ఒకటి నుంచి లబ్ధిదారులకు పంపిణీ. సీఎం చంద్రబాబు గారు నేను చెప్పినటువంటి ఈ సమాచారం మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు మరో పథకానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే ఐదు సంతకాలతో మేనిఫె మేనిఫెస్టో హామీలను, అన్నా క్యాంటీన్ వంటి కార్యక్రమాలను అమల్లోకి తెచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అమలుకు శ్రీకారం అయితే చుట్టింది ఫ్రెండ్స్. ఇందులో భాగంగానే ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి దీపావళి సందర్భంగా దీపం పథకాన్ని మహిళలకు అందించనుంది. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఏడాదికి ఉచితంగా ఇస్తామనేసి నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. దీనిలో భాగంగానే దీపం పథకాన్ని దీపావళి సందర్భంగా ప్రారంభించనున్నారు. మహిళల సంక్షేమానికై తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, దీపావళి నుంచి సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగమైన దీపం పథకం అమలు గొప్ప గొప్పగా ముందుకు ముందడుగు అనేసి సీఎం వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంపై సోమవారం వెలగపూడి సచివాలయంలో పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే ఆ శాఖ అధికారులు, చమురు సంస్థలు అనేటువంటి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, అలాగే భారత పెట్రోలియం కార్పొరేషన్, అలాగే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రతినిధులతో సీఎం సీఎం సమీక్షించారు. దీపం పథకం అమలు విధి విధానాలపై సమీక్ష జరిపారు. ఆర్థిక సమస్యలు ఉన్న పేదలకు మేలు చేసే సంక్షేమ పథకాల విషయంలో మాత్రం ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందనేసి ఆయన అన్నారు. రాష్ట్రంలో అర్హులు ఉన్నటువంటి మహిళలందరికీ పారదర్శక విధానంలో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లను అందిస్తామనేసి ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే స్పష్టం చేశారు ఫ్రెండ్స్. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కలిగిన అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని వర్తింపచేయాలన్నారు. ప్రతి నాలుగు నెలలకు వ్యవధిలో ఎప్పుడైనా ఆయా లబ్ధిదారులు ఒక ఉచిత గ్యాస్ సిలిండరు పొందే విధంగా ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వివరించారు ఫ్రెండ్స్. ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి బుకింగ్ చేసుకునే ఏర్పాట్లు అయితే చేయాలనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ముప్పై ఒకటి తేదీ నుంచి గ్యాస్ సిలిండర్లను పంపిణీ ప్రారంభించాలనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు ఫ్రెండ్స్.
అలాగే సిలిండర్ తీసుకున్న లబ్ధిదారులకు రెండు రోజుల్లో వారికి బ్యాంక్ ఖాతాల్లో గ్యాస్ సిలిండర్లని జమ చేయాలనేసి ఆ విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేయాలనేసి అధికారులను ఆదేశించడం సీఎం గారు చెప్పారు ఫ్రెండ్స్. అయితే మహిళలకు ఇంటి ఖర్చులకు తగ్గాలనే ఆలోచనలతో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి దీపం పథకం తెచ్చామనేసి ఇప్పుడు మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్ల ద్వారా వారికి ఎంతో మేలు జరుగుతుందనేసి తెలిపారు ఫ్రెండ్స్. వంట గ్యాస్ కోసం వెచ్చించిన ఖర్చును గృహిణులు ఇతర అవసరాలకు వాడుకోవచ్చు అనేసి ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అర్హత గల ఏ ఒక్క లబ్ధిదారునికి ఈ పథకం రాలేదని విమర్శ రాకుండా కట్టుదిట్టంగా కార్యక్రమాన్ని అయితే అమలు చేయాలనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకి ఆదేశించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సమావేశంలో తొలి రాష్ట్ర పౌర రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి కార్యదర్శి వీరపాండ్యన్ ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన power point power point presentation కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే ఈ ఉచిత గ్యాస్కి సంబంధించినటువంటి మనం ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్. ఉచిత గ్యాస్ మనం వెంటనే ఉచిత గ్యాస్ కాకుండా మనం ఫస్ట్ డబ్బులు పెట్టుకొనుకుంటే ప్రభుత్వం మన ఖాతాలోకి జమ చేస్తుంది. ఇప్పుడు నుండి గ్యాస్ ధర కనీసం ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఉండగా దానికి అదనంగా ఈ వచ్చిన గ్యాస్ బండి వాళ్ళు యాభై రూపాయలు తీసుకుంటూ తొమ్మిది వందల యాభై రూపాయలుగా డెబ్బై రూపాయలు అదనంగా తీసుకుంటున్నారు, తొమ్మిది వందల యాభై రూపాయలుగా తీసుకుంటున్నారు. కానీ దీన్ని మాత్రం ఎవరు అధికారులు కట్టుదిట్టం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వీళ్ళకి ట్రావెల్ ఖర్చులు ఛార్జెస్ మినహా వేస్తున్నారు. కాబట్టి ఈ మనం డబ్బులు ఏదైతే కడతామో అంటే ఈ ట్రావెల్ ఛార్జెస్ మినహాయించి ప్రభుత్వం చెల్లించేది ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తుంది సబ్సిడీ కింద. మిగతాది ఎనిమిది వందల యాభై రూపాయలు మన ఖాతాలోకి నేరుగా ఈ మన ఏపీ ప్రభుత్వం జమ చేస్తుంది అనమాట. మనం తీసుకున్న సిలిండర్ రెండు మూడు రోజుల్లో మన ఖాతాలోకి జమ అవుతుంది. అంటే ఈ ఖాతాలకు జమ అవ్వాలన్న విషయాన్ని కూడా నేను నాకు చెప్పినట్టు ఈ జమ అవ్వాలంటే ఏవేవి లింక్ ఆధార్ కార్డు ఖచ్చితంగా అయితే అకౌంట్కి లింక్ ఉండాలి. ఏఈపిఎస్ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అయితే ఖచ్చితంగా అకౌంట్కి ఉంటేనే ఈ అమౌంట్ అనేది జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీ ఏ ఖాతాలోకి మీకున్నటువంటి అకౌంట్లో ఏ ఖాతా అయితే రన్నింగ్లో ఉందో ఆ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేకుంటే ఈ ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు అనేది అలా మనకు జమ కాకుండా పోవడం కూడా జరుగుతుంది. అలాగే ఇటీవల కాలంలో ఏ గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఈకేవైసీ చేసుకున్నారు జరగడం జరిగింది. అలా ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు జమ కాకపోవచ్చు. ఎందుకంటే ఈ ఉజ్వల దీపం పథకం నుంచి దీపం పథకం నుంచి ఉజ్వల దీపానికి ఉజ్వల దీపం పథకం కంటే అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉజ్వల దీపం పథకానికి దీన్ని జతపరుస్తున్నారు అనమాట. అందువల్ల ఈ కేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. అంటే గ్యాస్ వాడుతున్నారా లేదా అనే విధానాలు కూడా తెలియాలి కాబట్టి ప్రభుత్వానికి. కాబట్టి ఈ మధ్య గ్యాస్ కనెక్షన్ల వాళ్ళు దీన్ని ఈకేవైసీ చేశారు. ఇప్పటికే ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి ఇరవై నాలుగు తేదీలోపు. ఎందుకంటే ఇరవై నాలుగు ఎల్లుండే కాబట్టి ఈ లోపు ఏదన్నా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఏదైనా అకౌంట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా సరి చూసుకుంటే అకౌంట్లో జమ అయ్యేదానికి డబ్బులు మనకి ఈజీగా ఉంటుంది. వచ్చిన తర్వాత అయ్యో మన డబ్బులు పడలేదని చెప్పేసి గ్యాస్ వాళ్ళ చుట్టూ అలాగే ఈ కాయ సచివాలయ చుట్టూ తిరిగే కన్నా ముందుగానే జాగ్రత్త పడితే మనకి ఇదైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏఈపిఎస్ లింక్ అనేదైనా సరే, అలాగే ఎన్పిసిఐ లింక్, వీటన్నిటికీ బయోమెట్రిక్తో విత్డ్రా చేసుకునే అమౌంట్ వెసులుబాటు అకౌంట్కు ఉంటేనే జమ అవుతాయి డబ్బులు అనమాట. మనం తీసుకున్నా తీసుకోకపోయినా ఆ ఆప్షన్ అనేది ఆన్లో ఉంటేనే మన డబ్బులు మన అకౌంట్లో ప్రభుత్వం నుంచి ఏ పథకానికైనా సరే ప్రభుత్వం నుంచి డబ్బులు జమ అవ్వాలంటే ఇది ఖచ్చితంగా మనకి లింక్ అయి ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ లింక్ కూడా ఉండాలి. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ చేయడానికి ఖచ్చితంగా Aadhaar card phone number link ఉంటేనే ఎన్పిఎస్ లింక్ చేస్తారు. అలాగే గ్యాస్కి కేవైసీ చేయాలన్నా కూడా ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఉచిత మూడు గ్యాసుల్ని ఈ దీపావళి పండగకి మన చంద్రబాబు నాయుడు గారు మహిళలకైతే ఒక కానుక కూడా అనుకోవచ్చు. కూటమి ప్రభుత్వం పలు దఫాలుగా పలు విధాలుగా మహిళలకి సంక్షేమ పథకాలని అందిస్తూ ముందుకు అడుగేస్తుంది కాబట్టి, అలాగే thallikivandanam పథకాన్ని కూడా జనవరిలో అందిస్తా అని చెప్పడం కూడా జరిగింది కాబట్టి మహిళలకైతే ఈసారి అయితే ఖచ్చితంగా దీపావళి పండుగ ధమాకే అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇటువంటి సమ ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. అలాగే మీకు వచ్చినటువంటి గ్యాస్ లిస్టు కూడా మీకు మీ పేర్లు రాకపోతే లిస్టులో సచివాలయానికి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పులు ఉంటే పొరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.